సిటీ న్యూస్ కి స్వాగతం. శుక్రవారం సదాశివపేట్ పట్టణంలో పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎనభై నాలుగు SSC బ్యాచ్ ఆధ్వర్యంలో స్వామి వివేకానంద జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ ముఖ్య అతిథిగా హాజరై స్వామి వివేకానంద విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు.
యువతకు స్ఫూర్తి స్వామి వివేకానంద అని ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ అన్నారు. శుక్రవారం సదాశివపేట పట్టణంలో పంతొమ్మిది వందల ఎనభై మూడు నుండి ఎనభై నాలుగు SSC బ్యాచ్ ఆధ్వర్యంలో స్వామి వివేకానంద జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ ముఖ్య అతిథిగా హాజరై స్వామి వివేకానంద విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా చింతా ప్రభాకర్ మాట్లాడుతూ యువత జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకోవడానికి స్వామి వివేకానందుడు స్ఫూర్తిని కొనసాగించాలని పేర్కొన్నారు. జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహించడానికి లక్ష్యాన్ని పెట్టుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కౌన్సిలర్లు పిల్లోడి విశ్వనాథం, ఇంద్రమోహన్ గౌడ్, చౌదరి ప్రకాష్, బిజెపి జిల్లా ఉపాధ్యక్షుడు ఓదెల మాణిక్యరావు, BRS పట్టణ అధ్యక్షుడు చీల మల్లన్న, మున్సిపల్ కో ఆప్షన్ సభ్యుడు అంజయ్య, వీరేశం, పంతొమ్మిది వందల ఎనభై మూడు నుండి ఎనభై నాలుగు SSC బ్యాచ్ మిత్ర బృందం సభ్యులు పాల్గొన్నారు.
నూట అరవై జై శ్రీరామ్, జై శ్రీరామ్, నందా నందా వివేకానంద. స్థానిక శాసనసభ్యులు అదేవిధంగా మాజీ చైర్మన్ రమేష్ గారు, municipal chairman, cooption members, municipal councillor, మరి మండల అధ్యక్షురాలు గారు అందరికీ కూడా వివేకానంద జయంతి సందర్భంగా శుభాకాంక్షలు, శుభాకాంక్షలు. ప్రపంచంలో భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని కానీ సాహిత్యాన్ని, సంస్కారాన్ని ప్రపంచానికి అందించి యువకుల్లో స్ఫూర్తించినటువంటి మహామానుడు మన వివేకానంద స్వామి. బలమే జీవనము, బలహీనతే మరణమని యువకులకు అనేక స్ఫూర్తిదాయకంగా నిలిచి దేశ సమగ్రత కోసం, శాంతి సౌఖ్యాల కోసం, నిరంతర ఆధ్యాత్మిక ధార్మిక భావన కోసం, దేశభక్తి కోసం ప్రజలకు కానీ యువకులకు కానీ ప్రేరణ కల్పించినటువంటి మహోన్నతమైన వ్యక్తి వివేకానంద స్వామి గారి యొక్క స్ఫూర్తిని తీసుకొని ప్రతి ఒక్క యువకుడు కూడా సమాజంలో ఉండాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా జై వివేకానంద.
స్వామి వివేకానంద జయంతి పురస్కరించుకొని నూట అరవై ఒక్క జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు జాతీయ youth day, national youth day కాబట్టి మరి భారతదేశం అంతా కూడా ఈ యొక్క ఉత్సవాలు పురస్కరించుకొని స్వామి వివేకానంద యొక్క జయంతి జరుగుతున్న సందర్భంలో సదాశివపేట పట్టణం సంబంధించి మరి కార్యక్రమంలో పూర్వమిత్ర బృందము ఆధ్వర్యంలో చేసినటువంటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మరి స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి చింతా ప్రభాకర్ అన్న గారు, అదేవిధంగా మరి మాజీ మార్కెట్ చైర్మన్ కోట రమేష్ అన్న గారు, మరి శీలమల్లన్న అన్నగారు, మరి మా మిత్ర బృందము ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అందరికీ కూడా పేరు పేరున మరి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, మరి ఎంపీపీ మండల అధ్యక్షులు, మరి అదేవిధంగా విశ్వ హిందూ పరిషత్ అధ్యక్షులు పవన్ గౌడ్ గారు, మరి మున్సిపల్ సంబంధించినటువంటి వారు, ఎంఆర్ఓ కార్యాలయం వచ్చినటువంటి డిప్యూటీ వీరేశం గారు, మరి కార్యక్రమంలో భాగం పంచుకున్నటువంటి సదాశివపేట సంబంధించిన మిత్ర బృందం అందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి భారతదేశంలో ఈరోజు మణికిరీటం లాంటిది ఈ యొక్క స్వామి వివేకానంద, మరి వారి యొక్క సేవలను మనం గుర్తించి యువకులకు ఆదర్శంగా ఉండే విధంగా మరి ప్రయత్నం జరుగుతూ మరి కేంద్రం నుంచి కూడా కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ యువకులకు సంబంధించినటువంటి కార్యక్రమాన్ని తీసుకొని మరి చాలా మటుకు మరి యూత్ డేగా ప్రకటించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మరి యూత్ అందరూ కూడా ఇన్స్పైర్ అయ్యి మరి రాబోయేటువంటి తరుణంలో మరి అందరికీ కూడా స్ఫూర్తిదాయకంగా ఉండాలని చెప్పి ఈ యొక్క విగ్రహాన్ని ఇక్కడ స్థాపించడం జరిగింది. మరి మిత్ర బృందం ద్వారా ఈరోజు మా యొక్క ఎనభై మూడు ఎనభై నాలుగు ఎస్ఎస్సి మరి ఈ యొక్క బ్యాచ్ అందరూ కూడా అనుకొని మరి గంట శివయ్య అధ్యక్షుడు ఏదైతే మిత్ర బృందం ద్వారా ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క విగ్రహాన్ని మరి రెండు వేల ఏడులో పురస్కరించుకొని మరి ఈ కార్యక్రమంలో మరి సదాశివపేట సంబంధించినటువంటి యువకులందరికీ కానీ మండలం వారికి కానీ ప్రాంతంలో అందరికీ కూడా ఒక మంచి స్ఫూర్తిదాయకంగా ఉండాలని చెప్పి ఆలోచనతోటి పెట్టడం జరిగింది. మరి ఆనాడు వివేకానందుడు మన ప్రపంచ దేశాల్లోనే మన భారతదేశానికి ఒక మంచి సంస్కృతి సాంప్రదాయాన్ని, భారతదేశ గొప్పతనాన్ని చెప్పిన వ్యక్తి. మరి వారి యొక్క సేవలను మనందరం కూడా చిరస్మరణీయంగా ఉంచుకొని రాబోయే తరానికి అందించే విధంగా పనిచేయాలని తెలియజేస్తూ మరి అవకాశం ఇచ్చిన.
వివేకానంద యూత్ అధ్యక్షులు గంటా శివయ్య గారు, మా ఎంపీపీ యాదవ కృష్ణయ్య గారు, మా స్వామి వివేకానంద ఈరోజు మన దేశ మకుటాయమానం. ఈరోజు ప్రపంచ దేశాలకి మన దేశ చరిత్ర గురించి, మన దేశం గురించి గొప్పగా చాటి చెప్పినటువంటి మహనీయుడు. ఈరోజు యువత ఏ దేశమైనా పురోగమించాలంటే యువతతోటి సాధ్యమవుతుంది. యువతలో నిగూఢమైన శక్తి దాగినది, దాన్ని వెలికి తీసి ఒక శాస్త్రవేత్తలు, అదే రకంగా సైన్స్ టెక్నాలజీ ఇంప్రూవ్మెంట్ వాళ్ళతో సాధ్యమవుతుంది. వాళ్ళని ప్రోత్సహించి మన దేశానికి ఉపయోగపడేట్టు చేయాలని, ఈరోజు ఏ దేశం పురోగమించాలన్నా యువతనే దానికి కారణం అని చెప్పి చాటి చెప్పినటువంటి మహనీయుడు. ఈరోజు మన భారతదేశంలో యువత దినోత్సవంగా జరుపుకుంటున్న ఈ సందర్భంగా పాల్గొన్నటువంటి పెద్దలందరికీ, యువత అందరికీ హృదయపూర్వకంగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు.